హాయ్ అండి అందరికీ. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న సప్త శనివార వ్రతం 7వ వారం పూజ కూడా కంప్లీట్ అయిందండి. నేను వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసేసరికి చాలా టైం అయితే పట్టింది. కొంచెం హెల్త్ బాగాలేక పర్సనల్ రీజన్స్ వల్ల నేనైతే వీడియో పోస్ట్ చేయలేకపోయానండి. 7వ వారం పూజ నేను ఎలా చేసుకున్నాను, ఎన్ని రకాలు పెట్టాను, ఎన్ని పిండి దీపాలు పెట్టాను, ఎంతమందికి వాయినాలు ఇచ్చాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. ముందుగా మనం ఉదయాన్నే వేగంగా లేవాలండి. వేగంగా లేచి ఇల్లుని క్లీన్ చేసుకొని తర్వాత స్నానం చేసి అలాగే పూజా రూమ్ని కూడా క్లీన్ చేసి ముందుగా పూజా రూమ్లో అయితే దీపం పెట్టుకోవాలి. తర్వాతనే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలండి. నేను కొన్ని పనులు ముందు రోజే చేసి పెట్టుకుంటానండి. అంటే గుమ్మాలకి ముగ్గులు పెట్టుకోవడం అయినా, వాకిల్లో ముగ్గులు వేసుకోవడం, ఇంకా పీటలు కడుక్కోవడం, ఒత్తులు వేరుగా చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడాను నేను ముందు రోజే చేసుకుంటాను. ఎందుకంటే అదే రోజు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే నువ్వుల లడ్డూలకి బెల్లం తరుక్కోవాలి కదండి, అది కూడా నేను ముందు రోజే తరుక్కొని పెట్టుకుంటాను. అలా అని చిమ్మిలి ఉండలు ముందు రోజే చేయొచ్చా అని అడుగుతారు, అలా చేయకూడదండి, ఎప్పటిదప్పుడే చేసుకోవాలి. అలాగే తులసిమాల కంపల్సరీగా ఉండాలా అని అడుగుతున్నారు. ఉండి పెట్టుకుంటే మంచిదే అండి. మనకి వీలు లేదు, దొరకలేదు అంటే కనీసం ఒక్క తులసి దళాన్నైనా సమర్పించుకుంటే మంచిది. అలాగే కలసాన్ని పెట్టుకోవాలా అని అంటున్నారండి. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలండి, ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టుకోకపోయినా పర్వాలేదు. కలసంలో ఉండే వాటర్ని ఏం చేయాలో అడుగుతున్నారండి. ఆ కలసంలో ఉండే వాటరు పూజ అనంతరం మన ఇంట్లో ఉండే వ్యక్తులపైన ఇంకా మన ఇంటి లోపల అన్ని వస్తువులపైన చల్లుకొని మిగిలిన వాటర్ని చెట్టు మొదటైతే వెయ్యాలండి. స్వామివారికి మనం అక్షంతలతో పూజ చేసుకుంటాం కదండి, ఆ అక్షంతలు కూడా కొంచెం తీసుకొని మన పైన మన ఇంట్లో ఉండే వారిపైన కూడా వేసుకోవాలి. స్వామివారి పటం కింద మనం బియ్యం వేసుకుంటాం కదండి, అవి ఏం చేయాలని అడుగుతున్నారు. ఆ బియ్యాన్ని అయితే మనం నాన్ వెజ్ తినని రోజుల్లో మనం వండుకుంటే సరిపోతుందండి. లేదు అంటే ఎవరైనా బ్రాహ్మణుడికి ఇచ్చినా సరే చాలా మంచిది. స్వామివారికి సమర్పించిన పువ్వుల్ని ఏం చేయాలో అడుగుతున్నారు. ఆ పువ్వులనైతే చెట్టు మొదట కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేస్తే సరిపోతుంది. కొంతమంది పూజ చేయడానికి చాలా భయపడుతున్నారండి. అన్ని రకాలు ఉండాలా, అన్ని చెయ్యాలా అని చాలా కంగారు పడుతున్నారు. అవేమీ కంగారు పడకండి, అవేమీ చేయనవసరం లేదు. మన శక్తి కొలది ఎంత చేయగలమో అంత చేస్తే సరిపోతుందండి. 7 ప్రమిదలు మీరు చేయలేరు అనుకోండి, ఒక ప్రమిది పిండి ప్రమిది చేసి అందులో 7 ఒత్తులు వేసుకొని నెయ్యి దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. శక్తికి మించి చెయ్యమని ఏ దేవుడు కూడా చెప్పరు కదా మనకి. మన శక్తి ఉంటేనే మనం ఏదైనా చేయగలము. అలాగే 7వ వారం పూజలో 7 రకాలు చెయ్యాలని అడుగుతున్నారు. నాకు శక్తి ఉంది కాబట్టి, నాకు సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయగలిగానండి. మీకు అంత సపోర్ట్ లేదు అనుకోండి, మీరు ఎంత చేయగలిగితే అంతే చెయ్యండి. నేనైతే పులిహోర, దద్దోజనం, బూరెలు, గారెలు, శనగలు, పరమాన్నం, వడపప్పు, పానకం, నువ్వుల లడ్డు, నైట్కి శనగపిండి లడ్డు ఉంటాయి కదండి, అవి అయితే సమర్పించుకున్నాను. అలాగే ఏడవ వారం పూజలో ఏడుగురికి తాంబూలాలు అయితే ఇచ్చానండి. అలాగే 7 రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను. నా స్తోమతకు తగ్గట్టు నేనైతే స్వామివారికి పూజ చేసుకున్నాను. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి. ఎక్కువ పెట్టిన వాళ్ళని ఎక్కువగా, తక్కువ పెట్టిన వాళ్ళు తక్కువగా స్వామివారు చూడరండి. అందులో భక్తి మాత్రమే చూస్తారు స్వామివారు. తాంబూలం నేను మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే ఇచ్చానండి. ఇంకా మా అమ్మకు కూడా ఇచ్చాను. తాంబూలంలో ఒక బ్లౌజ్ పీసు, ఒక పువ్వు, గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా అరటిపళ్ళు, ఒక లడ్డు అయితే పెట్టి తాంబూలాల్లో అయితే ఇచ్చానండి. ఏడుగురికి ఇచ్చాను నేనైతే. సప్త శనివార వ్రతం చేసుకోవడం నేను ఇది మూడోసారి అండి. ప్రతిసారి కూడా కొత్త కొత్త అనుభవాలు ఉంటాయి నాకు. ఎప్పుడే అయిపోయిందా అన్న ఫీలింగ్లో ఉంటాను ఎప్పుడు కూడాను. ఈ 6 వారాలు కూడా ఎలా గడిచిపోయాయో కూడా తెలీదు. నేను పూజ చేసేటప్పుడు చాలా ఆటంకాలు అయితే వచ్చాయండి. కానీ ఒకసారి మొదలు పెట్టాక ఇంకా ఆపకూడదు అనే ఉద్దేశంతో నేను సక్సెస్ఫుల్గా 7 వారాలు కూడా కంప్లీట్ చేసుకున్నాను. మనం పూజ స్టార్ట్ చేస్తే స్వామివారే మనకు శక్తినిస్తారండి. నేను కంప్లీట్ ఉపవాసం ఉండేదాన్ని. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఏమీ తాగడం, తినడం లాంటివి ఏమీ చేయకుండా ఈవినింగ్ అల్పాహారం తీసుకొని ఉపవాసం అయితే సమర్పించేదాన్నండి. కానీ లాస్ట్ 2 టైమ్స్ అంటే నేను 3 సార్లు చేశానని చెప్పాను కదా, లాస్ట్ 2 సార్లు కూడా నేను ఒంటిపూట చేసేదాన్నండి. అంటే ఉదయం అంతా ఏం తినకుండా మధ్యాహ్నం భోజనం చేసేసి ఈవినింగ్ ఇంకా మామూలు అల్పాహారం తీసుకునేదాన్ని. ఈసారి మాత్రం కొంచెం శక్తి ఉందనిపించి కంప్లీట్ ఉపవాసం అయితే చేశానండి. లేడీస్కి ఎవ్రీ మంత్ వచ్చే పీరియడ్ ప్రాబ్లం ఉంటుంది కదండి. పీరియడ్స్లో ఈ పూజ అయితే చేయకూడదు కదా, అలాంటప్పుడు ఆ వీక్ స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ మనం పూజ అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ మొదటి నుంచి చెయ్యాలని అడుగుతున్నారు, అదేం అవసరం లేదండి. ఆ ఒక్క వీక్ స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి కౌంట్లోకి వస్తుంది పూజ. అలాగే చాలామంది ఈ పూజ ఎవరు చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఈ పూజ స్త్రీలు పురుషులు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. దంపతులుగా కూర్చొని చేసుకుంటే ఇంకా మంచిది. కొంతమంది ఆఫీసులకి వెళ్ళాలి కదండి, కాబట్టి అలాంటి వాళ్ళకి కుదరకపోయినా మనం చేసేసుకోవచ్చు. అలాగే ఎప్పుడు చేసుకోవాలి అని అడుగుతున్నారు. అమావాస్య రోజు తప్ప ఏ రోజుల్లో అయినా చేసుకోవచ్చండి. ఏకాదశి రోజు చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఏకాదశి రోజు అయితే మొదలు పెట్టానండి. నెక్స్ట్ పూజ అనంతరం గుడికి వెళ్ళాలా, కంపల్సరీగా గుడికి వెళ్ళాలా అని అడుగుతున్నారండి. గుడికి వెళ్తే చాలా మంచిదండి, కానీ అందరికీ వీలుగా ఉండదు కదా. కొంతమంది దూరంగా ఉండొచ్చు, కొంతమందికి వీలు లేకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఈ 7 వారాల్లో ఏదో ఒక వారం వెళ్ళినా సరిపోతుందండి.
అలాగే దీపం పెట్టేటప్పుడు ఏ ఏ ఆయిల్ వాడాలి అని అడుగుతున్నారండి. నేనైతే 7 వారాలు కూడా నెయ్యి దీపాలే పెట్టుకున్నానండి. నువ్వుల నూనె వాడలేదు. 7 వారాలు కూడా నెయ్యి దీపంతోనే పూజ చేసుకున్నాను. ఈవినింగ్ కూడా సేమ్ ఇలానే చేయాలి, ఇన్ని పిండి దీపాలే పెట్టాలా అని అడుగుతున్నారు. అన్ని పిండి దీపాలు పెట్టనవసరం లేదండి. మామూలుగా కుందులు ఉంటాయి కదండి, వెండివి కానీ ఇత్తడివి కానీ, ఆ కుందుల్లో పెట్టుకొని నెయ్యి దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా నేను పాటించినవే అండి. నేనేమి కొత్తగా ఏమీ చెప్పట్లేదు. నేనేం చేశానో అవే చెప్తున్నాను. అలాగే ఈవినింగ్ నైవేద్యంగా ఏం పెట్టాలి అని అడుగుతున్నారండి. నేను మార్నింగ్ చిమ్లీ ఉండలు పెట్టుకునేదాన్ని, ఈవినింగ్ ఏమో లడ్డు ఉంటాయి కదా, లడ్డూలు పెట్టుకునేదాన్ని. చాలామంది మార్నింగ్ లడ్డు పెట్టేస్తారండి, కానీ వ్రత కథలో మాత్రం లడ్డు అనేది ఈవినింగే పెట్టాలి స్వామివారికి అని ఉంటుందండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈవినింగ్ వేరేగా చేసుకోవాలి, మార్నింగ్ వేరేగా పూజ చేసుకోవాలి. అలాగే ఈవినింగ్ కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు ఇవన్నీ కూడా మళ్ళీ ఈవినింగ్ వేరేగా పెట్టుకోవాలని ఉంటుంది. నేను అలాగే చేశానండి 7 వారాలు కూడాను. అలాగే స్వామివారి కింద వస్త్రం వేస్తాం కదండి ఎల్లో కలర్ది, అది ఏం చేయాలని అడుగుతున్నారండి. అది కొంచెం క్వాలిటీది అనుకోండి, మనకి పంతులు ఉంటారు కదండి అయ్యవార్లు, వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తే మంచిది. లేదు కొంచెం క్వాలిటీ తక్కువది అనుకోండి, మనం ఇంకేవైనా పూజలు చేసేటప్పుడు అది వాష్ చేసుకొని వాడుకుంటే సరిపోతుందండి. అది వాడకూడదని ఏమీ లేదు, మన ఇంట్లో పెట్టుకొని వాడుకోవచ్చు కూడాను మళ్ళీ ఏవైనా పూజలప్పుడు. నేను ఎంతమందిని పిలిస్తే అంతమంది కూడా అప్పటికప్పుడు కాదనకుండా వచ్చారండి ముత్తైదువులు అయితే. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మా అమ్మకు కూడా అప్పటికప్పుడు అనుకుని వచ్చిందండి లక్కీగా, లేకపోతే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. ఏదైనా సరే తల్లి తల్లే కదండి. నెక్స్ట్ ఏంటంటే అన్ని వారాలు కూడా నాన్ వెజ్ తినకూడదా అని అడుగుతున్నారండి. మనం పూజ చేసిన రోజు తప్ప తర్వాత రోజు నుంచి తినొచ్చండి. అది మనం చెప్పుకునే సంకల్పాన్ని బట్టి ఉంటుంది. ఈ పూజ చేసే ముందు ముడుపు వేసుకోవాలా కంపల్సరీగా అని అడుగుతున్నారు. ముడుపు అనేది కంపల్సరీ ఏమీ కాదండి. మనం మొక్కుకుంటే ఆ ముడుపు సమర్పించుకుంటే సరిపోతుంది. కానీ మొక్కు లేని వాళ్ళు మాత్రం వేయకపోయినా పర్వాలేదు. నేనైతే ఏ ముడుపులు అవి ఏమీ పెట్టుకోలేదండి, నార్మల్గానే పూజ చేసుకున్నాను. కలసారాధన కూడా నేను చేసుకోలేదండి, నార్మల్గా పెట్టేసుకున్నాను. మాకు ఆనవాయితీ లేదు కాబట్టి. మీకు ఎవరికైనా ఆనవాయితీ ఉన్నట్టయితే కలసం కూడా పెట్టుకోవచ్చండి. అంతే అండి, నా పూజ అయితే చాలా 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 బాగా జరిగిందండి. 7వ వారం పూజ నాకున్నంతలో నా శక్తికి మించి చేశానని నేను అనుకుంటున్నాను. 7 వారాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా అయిపోయాయండి. చాలా ఆటంకాలు వచ్చాయి, కానీ నేను ఆటంకాలని దాటి ఈ పూజ అయితే సక్సెస్ఫుల్గా చేశానండి. ఇది ఈవినింగ్ పూజ అండి.
ఈవినింగ్ ఇలాగ నేను లడ్డూలు చేసి పెట్టుకున్నాను. అలాగే నైవేద్యంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు అయితే సమర్పించుకొని స్వామివారికి పూజ చేసేసానండి. పీఠం కూడా ఈవినింగే పూజ అనంతరం కదిపేశాక మార్నింగ్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.